Hello friends, welcome to my channel. నేను మీ అమ్ములు. అందరికీ హ్యాపీ సండే. మమ్మీ, హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends.
ఈరోజు మనం ఏడికి పోతున్నాం చెప్పు.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఏడుపాయలకు పోతున్నాము మా ఫ్రెండ్స్ అందరు కలిసి అయితే. ఇక పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా అందుకోసమే హాలిడేస్ కంప్లీట్ అవుతున్నాయి అనేసి ఈ సండే మాత్రం మేము ఏడుపాయలకైతే ప్లాన్ చేసుకున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఫ్యామిలీస్ తోటి వెళ్తున్నాము. ఇంకా పిల్లలకైతే ఇక స్కూల్ స్టార్ట్ అయితే బిజీ బిజీ అయిపోతారు. అందుకోసమే ఇక ఈ సమ్మర్లో అయితే ఎక్కడికి ట్రిప్ వేయలే అనేసి ఇక ఇప్పుడైతే వేసుకున్నాము. ఇప్పుడు అందరం అయితే వెళ్తున్నాము.
మమ్మీ, నీది డాడీది సేమ్ కలర్.
అవును కదా.
హాయ్ చెప్పినా?
చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిగతా వ్లాగ్ అంతా అక్కడికి వెళ్ళాక మా ఫ్రెండ్స్ అందరూ ఎవరెవరు వెళ్తున్నాము ఏంది అనేది మీరే చూడండి ఇక.
అంతా అక్కడికి పోయినాక కంటిన్యూ చేస్తాం, చూపిస్తాం. మమ్మీ, టైం ఎంత అవుతుంది?
ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. 7కి వెళ్దాం అనేసి అనుకున్నాం, కాకపోతే టైం వచ్చేసి 8:49 అయింది. పిల్లలతోటి రెడీ అవ్వడం అంటే 7 వరకు అయితే కాదు కదా, మాకైతే 1 అవర్కి ఎక్కడే లేట్ అయిపోయింది. 7 అనుకున్న దగ్గర 7:30 కన్నా వెళ్దాం అనుకున్నాం, కాకపోతే 8:49 అవుతుంది టైం వచ్చేసి.
మహేష్ అంకుల్ ఏమో 7కి రమ్మన్నాడు, మేమైతే 8:30కి పోతున్నాం.
ఇక చూడండి ఫ్రెండ్స్, 8:49.
కొంచెం లేట్ అయింది, అందుకనే వెళ్తున్నాం.
ఇంకా అక్కడికి వెళ్ళాక రెడీ అవుదాం అనేసి అనుకున్నాం, కానీ ఎందుకు అనేసి ఇక్కడే రెడీ అయితే పోతున్నాం.
మొత్తం ఇక్కడ రెడీ.
డైరెక్ట్ పోగానే దర్శనానికి వెళ్తే అయిపోతుంది. దర్శనం చేసి
మమ్మీ, ఇందాకేమంటారా చెప్పు.
ఇంకా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే ఇక పువ్వులు ఇచ్చింది, ఇక పెట్టుకుంటున్నాం.
మేమే కొనుక్కొచ్చుకున్నాం ఫ్రెండ్స్, పైసలు లేదు మాకు పూరకు.
ఏ ఇస్తాం ఇస్తాం, రాసుకో ఖాతాలు ఇస్తాం. ఇప్పుడైతే అందరం రెడీ అయినాం. ఇక బ్యాగ్ అయితే మొత్తం చదువుకున్నాము. ఇక సామాన్లు అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం అందరం కలిసి. ఇక ఫోటో షూట్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక ఇక్కడ స్టార్ట్ చేసిర్రు అంటే ఇక ఎన్ని ఫోటోలు దిగుతారో ఏమో వీళ్ళైతే. ఇక
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే గుడి దగ్గరికి అయితే వచ్చాం, దర్శనంకి అయితే అవుతున్నాం. ఈరోజు అయితే ఫుల్ పబ్లిక్ కుర్రు, ఎందుకంటే సండే కదా, అందుకనే. రండి వెళ్తాం.
అమలు ఇక పాపం చెప్పులు అయితే కార్లు ఇప్పిర్రు, పిల్లలకైతే కాళ్ళు కాలుతున్నట్టున్నాయి. కాలు కాలుతున్నాయా? ఘోరంగా కాలుతున్నాయా? ఇక అక్కడ ఎక్కడ ఇప్పుతాం అనేసి అయితే కార్లోనే ఇప్పిర్రు. ఆగా ముగ్గురు అయితే ఉరుకుతురు చూడు ముందట, ఇక కాలు కాలుతున్నాయి అనేసి. ఇదైతే ఎంట్రన్స్, ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయలు తీసుకోరా
ఫ్రెండ్స్, మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. చూసిరు కదా అవన్నీ గుట్టలు.
ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూడండి, ఏడుపాయల నీళ్ళు అయితే ఇక్కడ కలుస్తాయి అంట. ఎంత బాగుందో చూడండి.
అక్ష గుడి అని చెప్పి.
ఇగో గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం, మస్తు పబ్లిక్ అయితే ఉర్రు. ఇప్పుడైతే దర్శనానికి పోవాలి లైన్.
అవుతుంది.
చాలు.
జారుతుంది మెల్లగా మమ్మీ. ఫ్రెండ్స్, ఇగో దర్శనానికి అయితే వచ్చినాం. ఫుల్ పబ్లిక్ అవుతున్నారు.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతుంది. మా అమ్మ అయితే కంకణాలు కొనుక్కొని కట్టుకుంటుర్రు.
ఏడిపోతున్నావు అమ్ములు? ఇక అమ్ములు అయితే గుట్ట ఎక్కుతుంది. ఇక కోత అయితే ఇక చెట్టు మీద మంచి కూర్చుంది. ఏ షేకండి ఇస్తున్నావా ఏంది? షేకండి ఇస్తున్నావా? ఏయ్ అందుకుంటుంది. ఇక ఈ బుడ్డ దా. ఫస్ట్ టైం ఎక్కుతున్నావు ఇవన్నీ గుట్టలు. ముందుకు వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, ఈ గుహలకైతే పోతున్నాం. దీంట్లో ఏముంటుంది చూద్దాం.
చుట్టూ గుండ్లు, గుండు లోపల అమ్మ బొట్టు పెట్టుకో. మునీశ్వరుడు. ఇప్పుడైతే ఆ గుండె ఎక్కాలంట మేమైతే. ఆ గుండె ఎక్కి చూస్తేనంట ఏడు పాయలు కనిపిస్తాయంట. ఇప్పుడైతే ఆ గుండె ఎక్కడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఆ పైకి పోవాలి ఇప్పుడు మేమైతే. ఎక్కి దిగేసరికి ఏడు పాయలు కనిపిస్తుంది అంటదా? ఫ్రెండ్స్, ఇగో ఎంత పైకి అయితే గుట్టలన్నీ ఎక్కొచ్చినాము. ఏడు పాయలు కనబడుతుంది పైకి ఎక్కితే అని. పెద్ద గుండె అవుతుంది. ఆ గుండె అయితే మేము ఎక్కడానికి సాహసం అయితే చేయలేదు. ఈ చిన్న గుండె మీద అయితే నిలబడ్డా. ఒకసారి అంతా చూడండి ఇక. మా అమ్మలు అయితే ఆనే నిలిచింది ఇక.
ఏది?
ఇవి ఏడు పాయలు మరి అదొకటా కదా.
నీళ్ళు లేవు. వస్తున్నా.
ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పైకి అయితే ఎక్కిన. చాలా బాగుంది పైన అయితే. ఇంత దూరం వచ్చి ఇది ఎక్కకుండా పోతా అనుకున్నావా? అందుకే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా సబ్స్క్రైబర్స్ అయితే కలిసిర్రు. పిల్లలందరికీ అయితే హాయ్ చెప్పారు. ఇంకా మా పిల్లలతో అయితే ఫొటోస్ దిగిర్రు. అందరు ఒకే దగ్గర కలిసినందుకైతే వాళ్ళు ఇట్లా ఫుల్ హ్యాపీ, మాకు ఇట్లా చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలను గుర్తుపట్టి మరీ దగ్గరికి వచ్చి వాళ్ళతోటి ఫోటో దిగిరంటే మాకు ఇట్లా హ్యాపీగా ఉంది.
ఏం చేస్తున్నావు మమ్మీ?
జాన్ ఒకసారి ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇక వంట చేయడానికి పొయ్యిరాలు చదువుతున్నా.
అక్కడ మా అత్తనేమో కట్టెలు తీసుకొని వస్తుంది. అత్త
అది హైట్ అయిపోయింది అన్న కట్టెలు.
ఫ్రెండ్స్, మా మమ్మ అయితే చికెన్ అయితే కడుగుతుంది. 5 kgs అంట.
టైం వచ్చేసి 2 అవుతుంది. మాకేం ఫుల్ ఆకలి అవుతుంది. దర్శనం చేసుకుని సార్ నేను పొద్దు నుంచి అసలు ఏం తినలేదు, ఛాయ్ ఒకటి అయినా. ఎప్పుడెప్పుడు వంటలు అయితే ఎప్పుడు తిందామా అన్నట్టు ఉన్నది మాకైతే.
ఇట్లయితే అందాజ చికెన్ ఉప్పు కారం అన్ని కొంచెం ముక్కలు పడుతుంది.
చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది.
కెమెరాలు పట్టుకొని నిల్చున్నారు.
ఏం చేస్తాం ఇంకా, యూట్యూబ్ ఛానల్ పెట్టినాం కదా, ఇక ఛానల్ పెట్టినా తప్పదు ఇక, ఎక్కడ పోతే అక్కడ ఫోన్లు పట్టుకొని తిరగాలి అంతే.
తప్పదంటావా?
అంతేనా?
సిగ్గుపడేది లేదు, ఏం లేదు ఇక.
చికెన్ అయితే వండుతున్నా, ఉల్లిగడ్డ వేస్తున్నా.
సర్వలు ఉన్నాయి. ఏంటక్క ఇంకేయలేవా అక్క?
ఆహా, మంట సరిగా మంటనే కదా.
పోయినసారేమో యాట వండింది, ఇప్పుడేమో చికెన్ వండుతుంది.
ఇప్పుడేమో చికెన్ చికెన్ చికెన్.
చూద్దాం ఇక ఈసారి ఎట్లా చేస్తుంది మా చెఫ్.
అప్పుడైతే మస్తు అయింది కదా మటన్.
ఇక ఈ చెఫ్ పోయినసారి బోటి వండింది, ఇక ఈసారి నాటుకోడి వండుతుంది. ఏయ్ ఇక
అది చికెన్ అంటే ఇది నాటుకోడంట.
నాటుకోడి.
నాటుకోడి వండుతుంది ఈసారి మా చెఫ్.
పోయినసారి అయితే అది ఏమంటారు,
బ్రెయిన్ బోటి బోటి పుదీనా ఎత్తాందో.
అట్లా నింపుకోవడానికి కోసం. కానీ ఉల్లిగడ్డ అయితే అయిపోయింది.
కష్టం అనిపిస్తుంది ఫ్రెండ్స్, మస్తు ఎంజాయ్ చేసినట్టు మంచి మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే చెట్ల కింద వంట చేసుకొని కట్టెల మీద తింటే సూపర్ ఉంటది. మీరు ఇట్లా వంటలు ఎలా నేర్చుకున్నావు?
ఏడే మామూలుగా చేస్తుంటే అట్లా.
అంతేనా? నా దగ్గరనే ఫ్రెండ్స్, నా దగ్గరనే. నువ్వే నేర్పించినా చెఫ్?
కెమెరా ఉమెన్ అయితే మా బాలమని.
ఎస్, కెమెరా ఉమెన్ నేనే టుడే.
అరే ఫోన్ పట్టుకుని ఫోన్
చూపి ఒకసారి.
చేతనే దాంతో ఎట్లా పడుతుంది? పడుతుంది అంటావు దాంతో?
అంజలి ఎందుకు దొబ్బుతున్నావే?
అగో లతుక్కున పడుతుంది.
నాటుకోడి నాటుకోడి పొయ్యిరాలు పెట్టిందో వాళ్ళు ఇక్కడ
అంతేనా?
మానసక్కనా
మానస మజాకా?
వీళ్ళు కాంట్లో దొరకదు.
పెరుగు వేసుకుని తింటానా? చికెన్ తినకపోతే మాకేం మిగులుతాయి రెండు ముక్కలు.
చాలా ఇంకా
కూర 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 వండిస్తున్నా.
తీసిన తీసిన ఏ తీసిన. ఆహా, ఏయ్ ఆడా ఏ. అరే ఇటు కూర్చో నర్సి, ఇటు కూర్చోరా బాగా జరిగే.
కూర్చుంటారా?
ఇటు కూర్చోరా రే.
మెత్తడియా?
అని ఏం మాట్లాడతారు?
మా గాయత్రి కంటే బొక్కలు కావాలట.
అది లెగ్ పీస్ ఉంటుంది. కన్నాకరనా ఇటు చూడు, ఫోటో తీస్తా. ఇగో ఇటు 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 చూడు, ఇగో ఇటు ఇటు
అంటే వడ్డిస్తే మేము తింటున్నట్ట.
ఇటు చూడు, ఇటు ఇటు. Okay done.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఏడుపాయల వీడియో. మేమైతే మంచి వంట చేసుకున్నాం, అందరం కలిసి అయితే వచ్చినాం, మంచి వంట చేసుకొని తింటున్నాము. ఇక తిన్నాక సాయంత్రం కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాం. ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.